Cyberabad Rachakonda police వెబ్సైట్లను హ్యాక్ చేశారు సైబర్ నేరగాళ్లు. దీంతో వారం రోజుల నుంచి రెండు కమిషనరేట్ల పోలీస్ వెబ్సైట్లు వర్క్ చేయడం లేదని తెలుస్తోంది. వెబ్సైట్లలో మాల్వేర్ చొరబడినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. పోలీస్ స్టేషన్ల వివరాలతో పాటు పోలీస్ అధికారులు కాంటాక్ట్ నంబర్స్ హ్యాక్ అయినట్లు తెలిపారు. సైట్ల పునరుద్ధరణ కోసం నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ పర్యవేక్షణలో ఢిల్లీకి చెందిన సైబర్ సెక్యూరిటీ సంస్థ పనిచేస్తున్నట్లు తెలిపారు పోలీసులు. ఇక మరోసారి హ్యాక్ కాకుండా అధునాతన ఫైర్వాల్స్ ను IT team audit చేస్తున్నట్లు చెప్పారు. సాఫ్ట్వేర్లను అప్డేట్ చేయిస్తున్నామన్నారు అధికారులు. Cyberabad రాచకొండ పోలీస్ వెబ్సైట్లను హ్యాక్ చేశారు సైబర్ నేరగాళ్లు. దీంతో వారం రోజుల నుంచి రెండు కమిషనరేట్ల పోలీస్ వెబ్సైట్లు వర్క్ చేయడం లేదని తెలుస్తోంది. వెబ్సైట్లలో మాల్వేర్ చొరబడినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. పోలీస్ స్టేషన్ల డీటెయిల్స్ తో పాటు పోలీస్ అధికారులు కాంటాక్ట్ నంబర్స్ హ్యాక్ అయినట్లు తెలిపారు. సైట్ల పునరుద్ధరణ కోసం నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ పర్యవేక్షణలో ఢిల్లీకి చెందిన సైబర్ సెక్యూరిటీ సంస్థ పనిచేస్తున్నట్లు తెలిపారు పోలీసులు. ఇక మరోసారి హ్యాక్ కాకుండా అధునాతన ఫైర్వాల్స్ ను IT team audit చేస్తున్నట్లు చెప్పారు. సాఫ్ట్వేర్లను అప్డేట్ చేయిస్తున్నామన్నారు పోలీసులు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ మనకి ధన్రాజ్ లైవ్ లో అందిస్తారు. ధన్రాజ్, Cyberabad రాచకొండ పోలీస్ వెబ్సైట్ల హ్యాక్ పైన అప్డేట్స్ ఏంటి?
తెలంగాణలోనే రెండు కీలక కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి పోలీస్ వెబ్సైట్లు కూడా హ్యాక్ అయ్యాయి. ఇందులో ప్రధానంగా చూసినట్టయితే హైదరాబాద్లో ఉన్నటువంటి మూడు కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి చూసినట్టయితే ఒకటి రాచకొండ, మరొకటి సైబరాబాద్. ఈ రెండు పోలీస్ కమిషనరేట్లో ఉన్నటువంటి పోలీస్ వెబ్సైట్లు హ్యాక్ హ్యాక్ గురి కావడంతో కూడా పోలీసు డిపార్ట్మెంట్లో చాలా పెద్ద ఎత్తున కలకలం రేపుతుంది. ఎందుకంటే పోలీసు అధికారులకు సంబంధించినటువంటి కీలకమైన సంబంధించినటువంటి పోలీస్ అధికారుల నెంబర్లు, దాంతోపాటుగాను స్టేషన్కి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఈ కమిషన్ రేట్ పరిధిలోనే పొందుపరిచి ఉంటాయి. అయితే ఎవరైనా అంటే బాధితులు కాంటాక్ట్ చేయాల్సినటువంటి నెంబర్లు కావచ్చు, అదే విధంగా ఆఫీసర్కి సంబంధించినటువంటి కీలక ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ రెండు వెబ్సైట్లలోనే ఉండటంతో కూడా మొత్తం ఈ రెండు వెబ్సైట్లో కమిషన్ రేట్ల పరిధిలో ఉన్నటువంటి వాటిని హ్యాకర్లు హ్యాక్ చేయడం తోటి కూడా పెద్ద ఎత్తున పోలీస్ డిపార్ట్మెంట్ చాలా సవాల్గా తీసుకోవడం జరిగింది. దాంతోపాటు నేషనల్ ఇన్ఫర్మేటిక్ సెంటర్ ఆధ్వర్యంలో కూడా ఢిల్లీ నుంచి కూడా ప్రత్యేకమైనటువంటి బృందం కూడా వచ్చి మొత్తం ఏదైతే ఈ సాఫ్ సాఫ్ట్వేర్ కావచ్చు, ఈ వెబ్సైట్లలో మాల్వేర్ తోటి కూడా హ్యాకింగ్ చేశారని మాత్రం ఇప్పటికే గుర్తించారు. దాన్ని మళ్ళీ పునరుద్ధరించేందుకు గాను మళ్ళీ పెద్ద ఎత్తున హై ఎండ్ సంబంధించినటువంటి మొత్తం టెక్నాలజీతో కూడా దాన్ని పునరుద్ధరణకు సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఎక్స్పర్ట్ చేస్తూ ఉన్నారు. అయితే ఓవైపున చూసినట్టయితే రాచకొండ కమిషనరేట్ పరిధిలో కావచ్చు, అదేవిధంగా Cyberabad సంబంధించినటువంటి కమిషనరేట్ పరిధిలో, ఇందులో చాలా వరకు అధునాతనకు సంబంధించినటువంటి టెక్నాలజీ ఉంటుంది. దాంతోపాటు సైబర్ సెక్యూరిటీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇలాంటి వెబ్సైట్లను మొత్తం హ్యాక్ చేయడం అనేది పోలీస్ డిపార్ట్మెంట్కే పెద్ద సవాల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే వివిధ సంబంధించినటువంటి వారి వెబ్సైట్లను కావచ్చు, జనాలు కావచ్చు, మామూలుకు సంబంధించినటువంటి ఇతర కంపెనీలను హ్యాక్ చేసినట్టయితే పోలీస్ డిపార్ట్మెంటే దాన్ని మళ్ళీ సాల్వ్ చేయడం కోసము సైబర్ సెక్యూరిటీ బ్యూరో రంగంలోకి దిగుతుంటుంది. కానీ ఇక సైబరాబాదుతో పాటు రాచకొండ వంటి పోలీస్ వెబ్సైట్లనే హ్యాక్ చేయడం అనేది చాలా పెద్ద సవాల్ అని చెప్పొచ్చు. దాంతోపాటు ఈ హ్యాకర్లు ఈ పోలీస్కి సంబంధించినటువంటి వెబ్సైట్లను హ్యాక్ చేసి దానిలో ఉన్నటువంటి కీలక ఇన్ఫర్మేషన్తో పాటు అందులో ఉన్నటువంటి పోలీస్ నెంబర్ల సహాయంతో కూడా చాలా వరకు వాళ్ళు అంటే దాన్ని మిస్యూజ్ చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వెంటనే ఢిల్లీకి చెందినటువంటి ఎన్ఐసికి సంబంధించినటువంటి ఎక్స్పర్ట్ బృందం దిగడం జరిగింది. దాంతోపాటు హై ఎండ్ సంబంధించినటువంటి టెక్నాలజీని ఉపయోగించి ఈ వెబ్సైట్లను మళ్ళీ పునరుద్ధరణ చేపట్టడంతో, దాంతోపాటు మళ్ళీ భవిష్యత్ సంబంధించినటువంటి సమయంలో కూడా మళ్ళీ ఇలాంటి వెబ్సైట్లను మళ్ళీ హ్యాక్ చేయకుండా ఉండేందుకు గాను ప్రత్యేకమైనటువంటి ఢిల్లీ నుంచి కూడా సైబర్ సెక్యూరిటీ బ్యూరో ఎన్ఐసి ఆధ్వర్యంలో కూడా పనులను చేస్తూ ఉన్నారు. అయితే వారం రోజుల నుంచి కూడా చాలా వరకు ఈ రెండు కమిషనరేట్ పరిధిలో హ్యాక్ గురి కావడం అనేది పెద్ద ఎత్తున పోలీసులలో చర్చనీయాంశంగా మారింది. జ్యోతి.